ఏలూరు జిల్లా చింతలపూడిలో జరిగే రా కదలిరా మహాసభకు టీడీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు భారీ ఎత్తున తరలి వెళ్లారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ పార్టీలు బహిరంగ సభల వైపు అడుగులు వేస్తున్నాయి. ఈ క్రమంలోనే టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చింతలపూడిలో జరిగే మహాసభలో పాల్గొంటున్న సందర్భంగా భారీ ఎత్తున జన సమీకరణ జరిగింది. ఏలూరు నియోజకవర్గంలోని నలుమూలల నుంచి వేలాది మంది నాయకులు, కార్యకర్తలు జూట్ మిల్ సెంటర్కు చేరుకున్నారు. ద్విచక్ర వాహనాలు, కార్లు, వ్యాన్లు, బస్సుల్లో పార్టీ శ్రేణులు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ తమ అధినేత చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో చింతలపూడిలో జరుగుతున్న రా కదలిరా మహాసభకు ఏలూరు నియోజకవర్గం నుండి 10,000 మందికి పైగా తరలి వెళ్తున్నట్లు చెప్పారు. ఒక్క పిలుపు ఇవ్వగానే స్వచ్ఛందంగా వేలాది మంది పార్టీ కార్యకర్తలు తరలి వచ్చారని అన్నారు. ఎన్నికల శంఖారావం పూరించడానికి చింతలపూడి వస్తున్న చంద్రబాబు నాయుడుకు ఘనస్వాగతం పలికేందుకు వేలాదిగా తరలి వెళ్తున్నామని ఆయన చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాలను టీడీపీ జనసేన కూటమి గెలుచుకుంటుందని అన్నారు.
వదిలి బండరాయి నడుపుతావా, అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? ఓసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం. అణచివే వదిలి బండరాయి నడుపుతావా, అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? ఓసి కులాసా నడిగే ఆ సైకో భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు మనకు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం.
అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఏదైతే చింతలపూడిలో రా కదలిరా బహిరంగ సభ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుందో ఆ సభకు ఏలూరు నియోజకవర్గం నుంచి రమారమి 10,000 మంది దాకా మహిళలు కానీ అలాగే పురుషులు కానీ అందరూ కూడా కార్యకర్తలు స్వచ్ఛందంగా, ఎందుకంటే ఏలూరు నియోజకవర్గంలో ఉన్న కార్లు కానీ అలాగే ఏలూరు నియోజకవర్గంలో ఉన్న మినీ ఆటోలు కానీ అలాగే ఏలూరు నియోజకవర్గంలో బస్సులు కానీ పక్కన జంక్షన్ నుంచి కూడా తెప్పించాం. అంటే అందరికీ కూడా ఇంకా సమకూర్చలేని విధంగా జనం అందరూ కూడా స్వచ్ఛందంగా రావడానికి అందరూ కూడా బయలుదేరి చింతలపూడికి వెళ్తున్నాం. తప్పనిసరిగా చింతలపూడి నియోజకవర్గంలో భారీ సక్సెస్తో 1,50,000 మంది దాకా జనం అక్కడ 7 నియోజకవర్గాల నుంచి కూడా వస్తారు. తప్పనిసరిగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాలో కూడా రా కదలిరా సభలు నిర్వహిస్తూ ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తున్నారో, ఈ రోజున ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో మరి ఎన్నికల శంఖారావం పూరించడానికి మరి ఆయన వస్తున్నారు. ఆయనకి ఘన స్వాగతం పలికేందుకు మరి ఏలూరు నుంచి మేమందరం కూడా తరలి వెళ్తున్నాం. అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో, సమర ఉత్సాహంతో కదం తొక్కుతూ కూడా చింతలపూడి వెళ్తాం జరుగుద్ది. అందరూ కూడా ఎందుకంటే చాలా మంది బైకుల్లో వస్తా ఉన్నారు. ఎందుకంటే అంత దూరం బైకుల్లో వెళ్ళినంత కార్యకర్తలకు ఏమీ జరగకూడదనే ఉద్దేశంతో అందరికీ కూడా ఏ అయితే ప్రైవేట్ బస్సులు విజయవాడ నుంచి కూడా తెప్పించి అందరికీ కూడా సకల సదుపాయాలు కల్పించాం. తెలుగుదేశం పార్టీ అంటే స్వచ్ఛందంగా ఎంతమంది వస్తారని చూపించాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో ఒక పిలుపు ఇవ్వంతో ఎంతమంది అందరూ కూడా వచ్చారు. మీరందరూ కూడా ఇక్కడ చూస్తున్నారు. వాళ్ళందరికీ ఓన్లీ భోజన వసతి సదుపాయాలు కల్పించడం జరిగింది. తప్పనిసరిగా ఈ సభ ఏదైతే విజయవంతంతో రేపు రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరిలో ఏదైతే కొత్తగా ఉన్నాయో 14కి 14 గెలిచి వాళ్ళ సత్తా చూపిస్తారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సమావేశంలో మరి ఈరోజు ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి ఎంతైతే నాశనం చేశారో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ రోజున విద్యకి మరి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో క్వశ్చన్ పేపర్కి మరి ముద్రించడానికి నిధులు లేకుండా చేసిన ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. మరి రానున్న రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేసి మరి విద్యార్థులకే కాదు ప్రజానీకానికి కూడా మంచి సంక్షేమ పథకాలు తీసుకొస్తానని తెలియజేస్తున్నాం. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు, చంద్రమోహన్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఒక నిర్ధారణకు వచ్చారు. ఇంకొక సిట్టింగ్లో పూర్తిగా మరి సీట్లు కూడా ప్రకటన చేస్తారని తెలియజేస్తూ మరి ఈ జనసమయంతో మరి ఏదైతే ఈ చింతలపూడి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని మేము ఆశిస్తున్నాం.